అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఇంకా మనం కుంభరాశి వారి ఫలితాలను చూద్దాం. కుంభరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా కొంతవరకు అనుకూలత ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం కొంత జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఉద్యోగ వ్యాపారస్తులకి ప్రయాణాలు అధికంగా ఉండటం, ప్రయాణాలలో మీకు శ్రమ అధికంగా ఉండటం, ఖర్చులు ఎక్కువగా ఉండటం, హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండటం, అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కూడా కొంత జాగ్రత్త అనేది మీరు తీసుకోవాలి. ఇంతవరకు పర్వాలేదు. బట్ ఇక్కడ బేసిక్గా ఈ వారం నుంచి కూడా కొంతవరకు మీ అటెన్షన్ అనేది మీరు పెట్టాల్సిన అవసరం కనపడుతుంది. అది ఆర్థికపరమైన విషయాలనే అనుకుంటున్నాము. దీంతో పాటు మీ తల్లిదండ్రుల ఆరోగ్యము, ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్తలు వహించాలి. అలాగే ఇందాకే చెప్పినట్టు జీవిత భాగస్వామి యొక్క ఆర్థికపరమైన విషయాలు, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు, అలాగే మీ జీవిత భాగస్వామికి సంబంధించిన ఆర్థిక, ఉద్యోగము, దీంతో పాటుగా ఆరోగ్యము, ఈ మూడు విషయాలు కూడా మీరు కొంతవరకు జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతవరకు స్టాండ్ స్టిల్ పొజిషన్కి వచ్చేసి ఉంటాయి. మీరు ఆశించినంతగా, మీరు అనుకున్నంత ఫాస్ట్గా ఆ పనులు పూర్తి కాకుండా ఉండటం అనేది కనపడుతోంది. అయితే తప్పనిసరిగా మీరు అనుకున్నట్టుగా కొంతవరకు ప్రయోజనకరమైన మార్పులు మాత్రం ఉంటాయి. బట్ ఈ వారం మాత్రం కాదు. అలాగే వీటికి సంబంధించి కొంత మీరు ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. ఇంకా మెయిన్గా ఆరోగ్యం గురించి చెప్పుకున్నాం. సంతానానికి సంబంధించి కనుక చూసుకుంటే సంతానానికి సంబంధించి కొంతవరకు అనుకూలత ఉంది. కానీ ఈ వారం మాత్రం మీరు ఆశించినంతగా మంచి ఫలితాలు అనేవి కనిపించటం లేదు. ఇంకా ఈ రాశి వారు పెట్టుబడుల విషయంలో కూడా కొంత జాగ్రత్తగానే పెట్టుబడులు పెట్టాలి. అలాగే వీరు తప్పనిసరిగా పెట్టుబడుల విషయంలో ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెడుతున్న వారు మాత్రం ఇవి దీర్ఘకాలికంగా ఉంటాయి కనుక పెద్దగా ఇప్పటికిప్పుడు మీకేమీ అందులో లాభం కానీ నష్టం కానీ కనిపించకపోవచ్చు. బట్ ఇప్పుడు పెట్టుబడులు పెడుతున్న వారు మాత్రం కొంచెం చూసుకొని గమనించుకొని పెట్టుబడులు పెట్టండి. దక్షిణామూర్తి కవచం ఉంటుంది, దక్షిణామూర్తి కవచం చదవటము, అలాగే దక్షిణామూర్తి స్వామివారి దర్శనం చేసుకోవటము, దీంతో పాటు స్వామివారికి బిల్వదళాలతోటి మాల వేయటము, ఇలాంటివి చేస్తూ ఉండటం వలన సంతానానికి సంబంధించి మీకు సంబంధించి అన్ని రకాలుగాను కూడా మీకు కొంత మార్పులు అనేవి ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. గురువారాలు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయండి, స్వామివారి దర్శనం చేసుకోవడానికి ప్రయత్న ప్రయత్నించండి. ఇంకా ఈ రాశి వారు మాత్రం గురువారం గురువారం తప్పనిసరిగా ఆవుకి అరటిపళ్ళు తినిపిస్తూ ఉండండి. అరటిపళ్ళు తినిపించడం వలన కూడా కార్యసిద్ధి అనేది కలుగుతుంది. పనులు ఇంకా తొందర తొందరగా వేగవంతంగా పూర్తయ్యేందుకు అవకాశం ఉంటుంది.